అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు, ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు ఆదర్శ ప్రకృతి వ్యవసాయ రైతు బాలా మద్దిలేటి గారిని కలిసి వారి పంటల వివరాలను మీకు తెలియచేయడానికి ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా గోస్పాడు మండలం జిల్లెల గ్రామానికి రావడం జరిగింది. ఇప్పుడు మనం వారిని కలిసి వారి పంట విధానాలను, సాగు పద్ధతులను వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బాలగారు.
నమస్తే సార్.
మీరు అంటే ఈ ప్రకృతి వ్యవసాయం ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు?
గత 6 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నా సార్.
ఈ 6 సంవత్సరాలకు ముందు ఏం చేసేవారు?
అంతకుముందు నేను ఉపాధి హామీ పథకంలో పనిచేసేవాడిని. నేను అంతకుముందు ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తా ఈ ఊర్లో.
ఆహా ఆహా
ముందు నేషనల్ అవార్డు నాకు అప్పుడు.
ఆహా. అంటే ఈ ప్రకృతి వ్యవసాయం గురించి మీకు ఎలా తెలిసింది? అసలు దీనిలోకి ఎలా వచ్చారు?
మనం యూట్యూబ్లో పాలేకర్ గారి వాళ్ళ వీడియోస్ చూడడం వల్ల ప్రకృతి వ్యవసాయం చేయడం మనకు అవసరం అనేది తెలిసింది. దాని ద్వారా మేము ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చాము. తర్వాత మా బంధువు, మా చిన్నాన్న, సొంతం చిన్నాన్న క్యాన్సర్తో చనిపోయాడు. ఆ ప్రభావం మా మీద పడింది. ఖచ్చితంగా మనము ఏదైనా ఈ సమాజానికి చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చాం సార్.
మరి దీనికి సంబంధించిన అంటే నాలెడ్జ్ని ఎలా గెయిన్ చేశారు? అంటే దీనికి సంబంధించిన
అంతా యూట్యూబ్ ద్వారానే తీసుకున్నాం ఎక్కువ.
ఓన్లీ యూట్యూబేనా? యూట్యూబ్ ఉపయోగపడిందా? అట్లానే డైరెక్ట్గా ఏదైనా ట్రైనింగ్ క్లాసులకి వాటికి అటెండ్ అయ్యారా?
తర్వాత మనకు ఈ 2 సంవత్సరాల నుంచి ఆర్వై రైతు సాధికార సంస్థ వాళ్ళు పరిచయం అయ్యి ట్రైనింగ్ క్లాస్గా ఈ మధ్యకాలం అటెండ్ అయ్యాం సార్.
మీకు మొదలుపెట్టినప్పుడు ఎలా ఉందండి? అంటే ఎంత విస్తీర్ణంలో స్టార్ట్ చేశారు?
మేము 1 ఎకరంలో స్టార్ట్ చేసాము. ఇప్పుడు దాదాపు అంటే ఒక 10 ఎకరాలు వేస్తుంటే పోయినసారి, ఈసారి 6 ఎకరాలు వేస్తున్నాము.
ప్రస్తుతం అయితే మీ 6 ఎకరాలు.
ప్రస్తుతం 6 ఎకరాల పొలంలో దేశవాళీ వెరైటీ 4 ఎకరాలు ఉంది
మీకు సొంత భూమి ఎంత ఉంది? 4 ఎకరాలు సొంత భూమి, మిగతాది కౌలుకేస్తున్నారు.
కౌలుకేస్తాం.
ప్రధానంగా అంటే మీకు ఇక్కడ ఏం పండుతుంది?
మొత్తం వరే సార్. మా ప్యాడీ బిల్డ్ మొత్తం కేస్ కెనాల్ కింద అంతా ప్యాడీ పండుతుంది.
ఆహా
దీంట్లోనే దేశవాళీ వెరైటీస్ వాడతాం.
ఆహా. కేవలం వరేనా? అంటే రెండో పంట మరి ఇంకేం లేదా?
రెండో పంట ఆవాలు వేస్తారు, కానీ మనం ఆవాలు వేయము. పచ్చిరొట్టె ఎరువులు వేసుకొని దాని ద్వారా ఏదైనా కొంత ఇన్కమ్ వస్తే దాన్ని తీసుకుంటాం సార్.
ఆహా. ఇది PMDS కింద ఎన్ని రకాల విత్తనాలు వేస్తున్నారు రెండో పంట?
PMDS కింద 30 రకాలు వేస్తాం,
ఓకే, దాని నుంచి కొంత ఆదాయం తీసుకుంటున్నారు, ఇంకా మీ భూమికి ఇచ్చేస్తున్నారు.
తీసుకుంటాం, ఇచ్చేస్తాం.
రోటోవేటర్ ఇచ్చేస్తున్నారు.
రోటోవేటర్ వేస్తాం. పశువులకు కొంచెం మేత అవుతుంది. కొంత మనం ఏదైనా అవకాశం వచ్చినవి తీసుకుంటాం. పెసులు, మినుములు గోంగూర.
పశువులు అన్నారు కదా, మీకు ఆవులు ఉన్నాయా?
ఆవులు ఉన్నాయి సార్, 3 ఆవులు ఉన్నాయి. మనకు 3, ఒకటి కోడిదూడ ఉంది, 4 ఆవులు అవుతాయి. ఒకటి గిర్రు ఉంది, ఒకటి పుంగనూరు ఉంది, ఒకటి నాటావు దేశవాళీ వెరైటీ ఉంది.
ఓకే. మీరు అంటే ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చినప్పుడు మీకు అంటే ఎలాంటి ఇబ్బందులు ఎదురయ్యాయి?
ప్రకృతి వ్యవసాయం ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు పండిన పంటను అమ్ముకోలేకపోవడం, పంట సరిగా తీయలేకపోవడం, వ్యాధులను కనుక్కోలేకపోవడం, ఇదెల్లా గ్యాప్స్ ఉంది. తర్వాత కషాయాలు క్వాలిటీగా ఎట్లా తయారు చేయాలనేది కొంత గ్యాప్ ఉండే. తర్వాత మేము RYSS training పోయి వచ్చిన తర్వాత కొంత ఆ గ్యాప్ లేకుండా చేసుకున్నాము. తర్వాత ఇప్పుడు పంట అమ్ముకోవడం అనేది కొంచెం యూట్యూబ్ ఛానల్, తర్వాత ఈ ఏవైతే సోషల్ మీడియా, తర్వాత ఏదైతే ఈ రైతు కోసం పనిచేసే ఛానల్స్ అల్లా మాకు కవర్ చేశాయి.
సోషల్ మీడియా ద్వారా బాగా
దాని ద్వారా మేము ఎక్కువ ప్రచారం అయ్యి దాని ద్వారా అమ్ముకోవడం ఈ ఇబ్బంది లేకుండా అయిపోయింది.
ఆ ఇబ్బందిని అధిగమించారు.
మేము ఈ జిల్లాలో ఒక రకమైన వ్యక్తి వ్యవసాయదారుణ్ణి, అందరి మించి బాగా పనిచేసేవాడిని. దాంట్లో భాగంగానే మొన్న పోయిన మే నెల 4వ తేదీ విత్తన మేళ చేశాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు 3 రాష్ట్రాలు కలిపి ఏదైతే పూర్వ విత్తనాలు ఉన్నాయో ఒక 3000 రకాలు ఆ కూరగాయలు, ఆకుకూరలు, ప్యాడీ బెల్ట్ ప్యాడీ అన్ని రకాల విత్తనాలతో ప్రదర్శించాము. ప్రదర్శన చేయడం వల్ల ఈ జిల్లాలో 285 ఎకరాలు దేశవాళీ వెరైటీస్కి మారడం అయింది రైతులు. దాన్ని నెక్స్ట్ ఒక 2 నెలలకు పంట వస్తుంది, పంట అమ్ముకోవడం ఎట్లా అనే దాని మీద దృష్టి పెట్టి సిరిసంత ఏర్పాటు చేశాము. ఈ నెల 12 సిరిసంత ప్రతి నెల రెండో ఆదివారం సిరిసంత పెడతాం. రైతులు వారు పండించిన ఉత్పత్తులు అమ్ముకోవడానికి వేదిక తయారు చేస్తున్నాం.
సిరిసంత కాన్సెప్ట్ ఏంటి?
సిరిసంత కాన్సెప్ట్ ఏమంటే రైతులు ప్రకృతి వ్యవసాయంలో పండించిన రైతులను, తర్వాత ఎవరైతే ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు తినాలనుకున్న కస్టమర్స్ను ఇద్దరిని ఒక వేదిక తయారు చేసి ఒక చోట చేర్చడము, మధ్యవర్తిత్వం లేకుండా ఈ పంటల ఉత్పత్తులను కొనుగోలు కానీ అమ్మకాలు కానీ జరగాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాం. దాంట్లో భాగంగా ప్రతి నెల రెండో ఆదివారం చేస్తున్నాం సార్.
ఇది ఎప్పుడు జరుగుతుంది?
మొన్ననే 12 స్టార్ట్ అయింది 12 ప్లేస్ నంద్యాల మార్కెట్ అట్ ఎక్కే.
స్టార్ట్ చేశారు. ప్లేస్ ఎక్కడనేది డిసైడ్ అయ్యారా? బాలాగారు, అంటే మీరు ప్రధానంగా ఇక్కడ వరిని సాగు చేస్తున్నా అన్నారు కదా, వరిలో కూడా అంటే దేశీ రకాలు, అదే మన నాటు రకాలు, ఇవి వీటిని గురించి మీరు ఎలా తెలుసుకున్నారు? అంటే దీని యొక్క ఇంపార్టెన్స్ మీకు ఏం గ్రహించారు?
మేము ఎక్కువ ఈ మీటింగ్స్ అవి కాబట్టి ట్రైనింగ్స్ మీటింగ్లో ఇట్లా దేశీ వెరైటీస్ బాగా మెడిసిన్ వాల్యూ ఉంటాయని తెలుసుకున్నాం. అవి వాడబట్టి కొంచెం మాకు కూడా ఆరోగ్యం బాగుంది. తర్వాత మేము ఇచ్చిన కస్టమర్లకు ఒక ఆవిడకు పుంగారు రైస్ ఇస్తే 2 నెలలకు థైరాయిడ్ క్లియర్ అయింది. వాళ్ళకు పిల్లలు కానీ సమస్య ఉంటే వాళ్ళకు మా పిల్లే సామి ఇచ్చాము భర్తకు. ఇద్దరు వాడడం వల్ల ఈరోజు గర్భవతి అయింది ఆమె. అంటే మనకు మెడిసిన్ వాల్యూ ఎట్లా అనేది ఎట్లే తెలిసిపోతుంది.
దీనిలో ఉన్నాయి.
తర్వాత మన బీపీ షుగర్ పేషెంట్లకు నవారిస్తే చాలా బాగుండాయి, ఆరోగ్యం బాగుంది అని వాళ్ళు కస్టమర్స్ మనకి ఏమైతే ఫీడ్బ్యాక్ చేస్తారో దాన్ని బట్టి మనం దేశీ వెరైటీస్ లేక మారాల్సి వచ్చింది సార్. అది
మరి పురాతన వరి రకాల్లో ప్రజెంట్ ఏమేమి ఉన్నాయండి ఇప్పుడు రన్నింగ్లో?
మన దగ్గర కాలపట్టి బ్లాక్ రైస్ ఉంది, తర్వాత చిట్టి ముత్యాలు ఉన్నాయి, శివని సాంబ ఉంది, కుజిపటాలి ఉంది, తర్వాత పుంగారు ఉంది, గాలాజీర ఉంది, ఒక 6 రకాలు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతం. వేసవికాలం వచ్చేసరికి ఈ సీడు ఏవైతే అవసరమో ఒక 20 రకాలు 30 రకాలు కంటిన్యూ చేస్తాము. తర్వాత మిగిలిన రైతులకు సీడ్ ఇవ్వడానికి కొంత తోడ్పాటు అవుతుంది సార్. అది
మీరు అంటే వరి సాగు చేసే ముందు భూమిని ఏ విధంగా సిద్ధం చేస్తున్నారు?
భూమి మేము పచ్చిరొట్టె ఎరువులు వేస్తాము. అంటే ఒక 30 రకాల నవధాన్యాలు అన్నీ కలిపి వేస్తాము.
ఎన్ని రకాల విత్తనాలు వేస్తున్నారు?
PMDS వేసిన తర్వాత అది పూత దశకు వచ్చిన తర్వాత 45 రోజుల తర్వాత, 45 రోజులు దాటిన తర్వాత రోటావేటర్ చేసి నాటేసుకుంటాం సార్.
సుమారుగా ఎన్ని రోజులకి మీరు? ఆ రోటోవేటర్ వేసిన తర్వాత వరి నాటుకి ఎంత గ్యాప్ ఉంచుతున్నారు? ఎంత టైం ఇస్తున్నారు మీరు?
ఒక వారం రోజులు గ్యాప్ ఉంటుంది, 1 వీక్ గ్యాప్తో నాటేస్తాం.
ఇవేనా ఇంక మరి ఏమన్నా పశువుల ఎరువు కానీ ఇలాంటివి ఏమి ఇవ్వట్లేదా ఆ టైంలో?
పశువులు వేస్తాం, ఆవు పేడ, ఆవు మూత్రము, పశువుల ఎరువు, జీవామృతము, తర్వాత ఘనజీవామృతం.
పంట వేసే ముందు.
పంట వేసే ముందు ఘనజీవామృతం నాటు కింద వేసి ఇస్తాము.
ఆహా.
తర్వాత జీవామృతం వదులుతుంటాము.
మరి ఎకరానికి ఇప్పుడు ఈ దేశీ రకాలు ఎంత విత్తనం తీసుకుంటున్నారు మీరు? విత్తనం?
10 కేజీల నుంచి ఒక్కొక్క ఇత్తనం బట్టి, ఇప్పుడు మా పిల్లే సాంబా 5 కేజీలు 10 కేజీలు అయినా సరిపోతుంది. అట్లా మిగిలిన రకాలు 20 కేజీలు అవుతాయి. అట్లా నార్మడి చల్లుకొని నాటుకుంటాం.
మరి విత్తన శుద్ధి చేస్తున్నారా?
విత్తన శుద్ధి చేస్తాం సార్.
ఏ విధంగా చేస్తున్నారు మీరు?
విత్తన శుద్ధి మనం మామూలుగా ఈ బీజామృతంతో విత్తన శుద్ధి చేస్తాము. మనకు బీజామృతం అంటే ఇప్పుడు ఆవు మూత్రంలో ఆవు పేడ కట్టి పెడతాము. నైట్ కట్టి పెట్టి దాంట్లో కొంచెం చిటికెడు మన సున్నము, తర్వాత అది అంతా పిండేసి దాంట్లో మనకు విత్తన శుద్ధికి వాడుకుంటాం సార్.
లిక్విడ్లో
లిక్విడ్లో విత్తన శుద్ధి వాడుకుంటాం.
చూసి అంటే దాన్ని ఆ విత్తనాన్ని మళ్ళీ ఆరబెట్టేసుకుని నారుమడికి సిద్ధం చేసుకుంటాం.
ఆరబెట్టేసి, ఆరబెట్టిన తర్వాత చల్లుకుంటాం. అట్లా
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రకాల్లో ఏమేమి ఉన్నాయి మీరు చెప్పిన?
శివని సాంబ ఉంది, తర్వాత మనకు ఈ కుజిపటాలి ఉంది, కాలపట్టి బ్లాక్ రైస్ ఉంది, చిట్టి ముత్యాలు ఉన్నాయి, తర్వాత కాలజీర ఉంది, తర్వాత మనకు కాలనమ్మకు ఉంది. 6 రకాలు ఉన్నాయి.
వీటి యొక్క పంట కాలాలు ఒకసారి చెప్పండి.
ఒకటి ఇప్పుడు కాలపట్టి వచ్చేసి 110 నుంచి 120 రోజుల్లోపు అయిపోతుంది. కుజిపటాలి అంటే ఈ శివని సాంబా సేమ్ ఉంటుంది. 100 నుంచి 110 రోజులు చిట్టి ముత్యాలు ఒకటి కొంచెం ముందు వస్తుంది సార్.
ఆహా.
మిగిలిన రకాలు సేమ్ కొంచెం అటు ఇటు వస్తాయి.
వీటిలో ఏవి ఎంత హైట్ పెరుగుతున్నాయి పైరు?
పైరు కాలపట్టి కొంచెం హైట్ పెరుగుతుంది. చిట్టి ముత్యాలు కూడా కొంచెం హైట్ ఉంటుంది, ఒక 4 నుంచి 3.5 నుంచి 4 అడుగులు పెరుగుతుంది.
అంటే ఎన్ని అడుగులు పెరుగుతుంది సుమారుగా?
వీలైన కాడికి కొంచెం పడిపోతుంది అది. చిట్టి ముత్యాలు కూడా ఒక 3 అడుగుల నుంచి 3.5 అడుగులు పెరుగుతుంది, పడిపోతుంది. మిగిలిన రకాలు పడిపోతుంది.
లేదంటే ఏదైనా గాలులకు వస్తేనా?
అది సన్న రకం, ఊస సన్నగా ఉంటుంది, దాన్ని ఎక్కువ చేయదు, సన్న రకం, అందుకోసం పడిపోతుంది సార్.
దుబ్బు ఎక్కువ చేయదు, అంటే సన్న రకం.
అది
కానీ అది వాల్యూ ఉన్నది కాబట్టి వేస్తున్నారు.
వేస్తున్నాం అట్లా. పంట వచ్చిన తర్వాత పడిపోతుంది, పెద్ద నష్టాన్ని కలిగించదు రైతుకు.
ఆహా. ఆల్మోస్ట్ పూర్తి అయిపోయేటప్పుడు ఒకవేళ ఆ టైంలో ఏమైనా అధిక గాలులు వస్తే పడుతుంది.
అంతే.
మరి పంట కాలంలో ఎటువంటి మాన్యూర్స్ ఇస్తున్నారు సేంద్రియ పద్ధతిలో
సేంద్రియ పద్ధతులు అంటే మనకు ఈ కొంచెము ఈ పొలాలు బలం ఎక్కేంత 2 ఏళ్ళు 3 ఏళ్ళు మేము బుడల చెక్క, వేరుశనగ చెక్క, ఈ వేప చెక్క అవి వాడేవాళ్ళము.
పైరు మీద ఉన్నప్పుడు?
ఇప్పుడు వేరుశనగ చెక్క కాకుండా మామూలుగా ఘనజీవామృతం, వేప చెక్క, కానుగ చెక్క కొన్ని వాడతాం, అది కలిపి వేసుకుంటాం.
హుహు.
అది సార్. మామూలు జీవామృతం కంటిన్యూ వదులుతుంటాం. లేదంటే ఆవు పేడ మామూలు డంప్ చేసి జీవామృతము, డీకంపోజరు, ఎన్పికే తర్వాత ఇవెల్లా దానిలకు ఇస్తాం ముందు, తర్వాత చల్లుకుంటాం.
పారిస్తుంటారు. హ్మ్. ఇవేనా ఏమన్నా అమినో యాసిడ్స్ ఇలాంటివి ఏమైనా ఇస్తున్నారా?
ఫిష్ అమినో యాసిడ్, తర్వాత పంచగవ్య ఫిష్ అమినో యాసిడ్ మనకు చేపలు బెల్లం కలిపేస్తాము.
అదేం చేస్తున్నారు ఫిష్ అమినో యాసిడ్‌ని?
తర్వాత స్ప్రేలు ఇస్తాము.
ఆ!
ఫిష్ అమినో యాసిడ్ ఎకరాకు 1 లీటరు స్ప్రే చేస్తాం.
ఎంత అంటే ఒక ఎకరానికి ఎంత స్ప్రే చేయాల్సి వస్తుంది?
చిన్న పైరు అయితే
ఫిష్ అమినో యాసిడ్ 1 లీటర్ తీసుకుంటారు. దాన్ని ఎంత వాటర్‌లోకి కలుపుకోవాల్సి వస్తుంది?
ఒక ఎకరంలో వాడుకుంటాం. చిన్న పైరు అయితే. పెద్ద పైరు ఎన్ని ట్యాంకులు అయినా చిన్న పైరు అయితే ఎన్నెన్న కొట్టుకొని 1 లీటరు, పెద్ద పైరు అయితే 200 లీటర్లకు 3 లీటర్లు వాడతాం.
అంటే ఎన్ని ట్యాంకులకి పనికి వస్తుంది అది? ఆహా!
పంచగవ్య కానీ, ఫిష్ అమినో యాసిడ్ కానీ, కోడిగుడ్ల ద్రావణం కానీ, ఈ అగ్నాస్త్రం బ్రహ్మాస్త్రం కానీ పైరును బట్టి వాడతాం.
ఆ! హుహు.
పైరు పెద్దగా అయితే దాన్ని వచ్చినా రాకపోయినా వాడతాం.
ముందుగానే అంటే ఏమి వచ్చినా రాకపోయినా. దీనిలో మీకు అంటే ఏదైనా దోమ ఉధృతి కానీ లేదంటే ఏదైనా హ్మ్.
వస్తుంటాయి. తెగుళ్ళు ఏమి ఉండవు కానీ ఈ దేశవాళీ వెరైటీలో దోమ వస్తుంటుంది.
ఆ!
దోమ పురుగు ఈ వాతావరణం మారినప్పుడు మనమే కాదు కెమికల్ రైతులు కూడా ఈ వాతావరణం మారిందంటే ఆపలేరు, అది కామన్, చేయాల్సిందే అంతే.
అంటే మీరు ప్రివెంటివ్‌గా మనం చేసుకునేది మనం చేయటమే. ఇప్పుడు ఏవి అంటే దుబ్బు బాగా మంచిగా చేసి కనిపిస్తుంది ఇప్పుడున్న వాటిలో మీకు?
అంటే మనకు ఇప్పుడు శివని సాంబా బాగుంటుంది సార్, దుబ్బు బాగా చేస్తుంది, కంకి కూడా ఎక్కువ దిగుబడి వచ్చేది శివని సాంబా వస్తుంది.
ఇప్పుడున్న 6లో దుబ్బు బాగా చేసింది. కంకి కూడా అంటే ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం కనిపిస్తుంది.
మిగిలిన రకాలు కొంచెం కొంచెం వస్తాయి. ఈ దేశవాళీ వెరైటీలో ఎక్కువ గ్రోత్ ఉండదు, వచ్చింది దిగుబడి తక్కువ, మెడిసిన్ వాల్యూ ఉంటాయని వాడుతున్నాం సార్.
ఆహా! దిగుబడి తక్కువ ఉంటుంది కానీ వాల్యూస్ ఎక్కువ ఉంటాయి. హుహు.
అట్లా వాడుతుంటాం.
కలిసినప్పుడు ఎన్పికే షాప్ కూడా రన్ చేస్తున్నారు అంటే దానిలో అక్కడ ఏమి
ఎన్పిఎం షాప్ వర్మీ కంపోస్టు, తర్వాత ఈ మిగిలిన కషాయాలు అన్నీ దాంట్లోనే తయారు చేస్తాం.
తయారు చేసి ఇంకా ఇతర రైతులకు ఇస్తున్నారా కొద్దిగా ఛార్జ్ చేసుకుని?
ఇతర రైతులకు ఇస్తుంటాం, ఛార్జ్ చేసుకొని ఇస్తుంటాం తక్కువ ఛార్జ్తో.
హుహు.
తర్వాత మళ్ళీ మనము ఈ ఏవైతే ఈ అవుట్లెట్ ఉందో నెక్స్ట్ అవుట్లెట్ ప్రోగ్రామ్ పెట్టినారు, దాన్ని కూడా స్టార్ట్ చేస్తున్నాం.
హుహు.
మన పంటలు ఏవైతే ఉత్పత్తులు వచ్చాయో మనకి ఆర్వైఎస్ఎస్ అవుట్లెట్ ప్రోగ్రామ్ చేసింది, దాని మీద ట్రైనింగ్ ఇచ్చారు.
ఎవరు? ఆర్వైఎస్ఎస్. ఆహా!
ఈ మన రైతు సాధికార సంస్థ ఈ raitunestham దాంట్లోనే ట్రైనింగ్ తీసుకున్నాం.
అవును.
ఈ బిజినెస్ మ్యాన్ ఎట్లా ఉండాలనే దాని మీద ట్రైనింగ్ ఇచ్చారు, raitunestham ఇచ్చారు.
మార్కెటింగ్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు.
దానికోసం మళ్ళీ అవుట్లెట్ ప్రారంభిస్తున్నాం. దాన్నే ఇన్లెట్ అవుట్లెట్ రెండు ఉంటాయి.
హుహు.
అది దాని సార్
హుహు. మరి ఈ పండించిన పంటని ఏ విధంగా మార్కెట్ చేసుకుంటున్నారు?
బియ్యం పట్టించి అమ్ముకోవడమే, బై బ్యాక్ అన్నీ మన బై ప్రోడక్ట్ చేసుకోవడం.
బియ్యమే. హ్మ్. పాలిష్ ఇస్తున్నారా లేదంటే సెమీ పాలిషా ఎక్కువ లేదంటే మనకి బ్రౌన్
సింగిల్ పాలిష్ అంటే ముడి ఇస్తాము, బ్రౌన్ రైస్ ఇస్తాము, సింగిల్ పాలిష్ ఎవరైతే కస్టమర్స్ ఏ రకంగా అడిగితే ఆ విధంగా ఇస్తున్నాం.
ఆ విధంగా ఇస్తున్నారు. హుహు. ఎలా ఉంది అంటే ఏ వేటిని ఎక్కువ ఇష్టపడుతున్నారు ఇప్పుడు మనం దేశవాళీ అనేటప్పటికి?
సన్న రకాలు దేశవాళీ రకాల్లోనే సన్న రకాలు ఇప్పుడు శివని సాంబా, కుచి పటాలియా, మైసూర్ మల్లిక, తర్వాత గోదావరి ఇసుకలు, ఇవల్ల సన్న రకాలు.
హ్మ్.
అంటే సన్న రకాలకు అలవాటు పడినారు కాబట్టి అవే ఎక్కువ అడుగుతుంటారు.
ఉందో
కొంత ఈ ఏవైతే
ఇప్పుడు ఈ బ్లాక్ రైస్ అంటే రైస్గా వండుకోవడానికి ఇష్టపడరు, అవి ఎవరు తీసుకెళ్తున్నారు?
పాయసం అవి కొంచెం కొంచెం అందరికీ ఆ షాపులకు తర్వాత జనాలకు కూడా అలవాటు చేశాము. నేను బెంగళూరు ఇస్తా, అవి బాగుంటుంది, పొంగలికి బాగుంటుంది, కంటిన్యూగా తిన్ని కూడా బాగుంటుంది.
అంటే స్వీట్గా కానీ లేదంటే పొంగలి రెడీ చేసుకోవడానికి.
బెంగళూరు నేను డాక్టర్లకు ఇస్తాను.
ఆహా!
సింగిల్ పాలిష్ చేసి ఇస్తే కొంచెం వైట్గా ఉంటుంది అది బ్లాక్ రైస్.
హ్మ్.
ఈ కాలపట్టి ఇంకా ఒక కంటిన్యూగా రోజు తినొచ్చు అది.
హుహు.
అట్లా వాళ్ళ అవసరానికి అనుగుణంగా ఇస్తుంటాం.
మీకు ఖర్చులు ఏ విధంగా ఉంటున్నాయి? అంటే దీనిలో నారుమడి అంటే పిఎండిఎస్ వేసిన దగ్గర నుంచి ఎంత ఖర్చు వస్తుంది మీకు?
ఖర్చులు అంటే ఇప్పుడు కెమికల్ రైతుతో సమానంగా ఈ నాట్లు వేయడము, నార వేయడము, ఇవెల్ల ట్రాక్టర్ బాడిగలు ఇవెల్ల కామొస్తాయి.
హ్మ్. ఇవన్నీ కామన్గా వస్తాయి.
మందులు వచ్చేసరికి మనకు మందులు ఉండవు, వాళ్ళకు మందులు ఉంటాయి.
హ్మ్.
అట్లా మనకు ఖర్చులు నాకు ఒక 15, 18 నుంచి 22 వేల లోపు వస్తుంది అంతా కలిపి.
అదే ఎట్లా ఉన్నాయి ఖర్చులు, ఎంత వస్తుంది? 18 నుంచి 22 వేల వరకు వస్తుంది ఖర్చు.
కోత వరకు
కలుపు తీయడానికి కానీ, కలుపు ఎన్నిసార్లు తీయిస్తున్నారు?
అన్నిటికీ 2 సార్లు తీస్తాను సార్.
హుహు.
అట్లా అవసరం.
తర్వాత ఇంకా అవసరం లేదు. మీరు అంటే యావరేజ్ని తీసుకున్నట్లయితే సుమారుగా ఎంత దిగుబడి వస్తుంది మీకు ఈ మన నాటు రకాల్లో?
ఎకరాకు 20 నుంచి 28 కాడికి వస్తుంది.
హైయెస్ట్ ఎంత చూశారు? దేనిలో చూశారు, ఏ వెరైటీలో?
హైయెస్ట్లో నాకు మాపిల్లే సాంబ హైయెస్ట్ 28 కాడికి వచ్చింది.
ఆహా, మాపిల్లి సాంబా.
మాపిల్లే సాంబ 7 నెలలు పైరు, కొంచెం పంట దిగుబడి బాగా వచ్చింది.
హుహు. ఆహా.
మిగిలిన రకాలు కొంచెం సన్న రకాలు తక్కువ వస్తుంటాయి. తక్కువ వచ్చినా మనం వడ్లు ఆపి బియ్యం బాగా అమ్ముతాం కాబట్టి దాని డిమాండ్ దానికి ఉంటుంది, విలువ జోడింపు ఉంటుంది. దీని మళ్ళీ పిఎండిఎస్ చేస్తాం, కొంత ఆదాయం తీసుకుంటాం.
తర్వాత మళ్ళీ పిఎండిఎస్ వేస్తారు, అది దాని నుంచి కొంత ఆదాయం తీసుకుంటారు, కొంత మీ ఆవులకి ఉపయోగించుకుంటున్నారు.
మినుములు, పెసులు, ఏదైనా ఆకుకూరలు, కూరగాయలు అవి తీసుకుంటాం. ఆవులకు మేపుగా గ్రాసంగా ఉపయోగిస్తాం. మిగిలినది పొలంకు ఎరువుగా ఉంటుంది.
ఆహా. దానివల్ల అంటే పంట మార్పిడి జరుగుతుంది పిఎండిఎస్ వల్ల, పంట భూమికి
పంట మార్పిడి జరుగుతుంది, భూమికి ఆరోగ్యము, తర్వాత మనకు కావాల్సిన అవసరాలు తీరుతాయి.
పిఎండిఎస్ వల్ల అంటే మీ పైరులో అంటే ఎట్లాంటి బెనిఫిట్స్ చూశారు పైరుకి కానీ అంటే మన భూమికి కానీ?
పిఎండిఎస్ అంటే భూమి బలపడడం ఒకటి, మనకు ఈ మిత్ర పురుగులు పెరగడానికి అవకాశం ఉంటుంది. భూమిలో నత్రజని శాతం పెరిగి ఆక్సిజన్ బాగా తీసుకుంటుంది. ఆ పిఎండిఎస్ వల్ల అన్ని రకాల పోషకాలు భూమికి అందుతాయి. భూమి నుంచి ఈ సూక్ష్మజీవులు తీసుకొని సూక్ష్మజీవుల నుంచి మళ్ళీ మనకి ఏదైతే పైరేసామో ప్రధాన పంటకు అది తోడ్పడుతుంది సార్.
అదే అదే ఓకే. సో పిఎండిఎస్ కంపల్సరీగా వేసుకుంటే కనుక మంచిది,
వేసుకుంటే ఈ ప్రకృతి వ్యవసాయ రైతు అంటేనే పిఎండిఎస్తోనే స్టార్ట్ చేయాలి.
కంపల్సరీ.
అది చేయకుండా చేస్తే కొంచెం వ్యవసాయంలో ఒడిదుడుకులు ఉంటాయి. మాకు ఫస్ట్ తెలియక కొన్ని ఇబ్బందులు పడినాం, కానీ ఇప్పుడు పిఎండిఎస్ అన్నీ తెలిసిన తర్వాత ఇబ్బందులు పడాల్సిన అవసరం రాదు.
మరి అంటే మీరు ఎకరానికి వరిలో తీసుకున్నట్లయితే 18 నుంచి 22 వేల రూపాయలు ఖర్చు వస్తుంది అన్నారు కదా. ఈ ఖర్చు తీసేయంగా అంటే మీరు బియ్యంగా మార్చి అమ్ముతున్నారు, అంటే దానికి వాల్యూ యాడ్ చేసుకుని మీరు అమ్ముతున్నారు కాబట్టి ఎంత ఆదాయం మిగులుతుంది మీకు?
మనము ప్రకృతి వ్యవసాయంలో లెక్కేయాల్సింది ఏమంటే మనకు పండేది 20 బస్తాలే అని లెక్కేస్తే బియ్యం కాస్ట్ 4,000 లెక్కేసుకున్నా 10 బస్తాలు 40,000, 10 బస్తాలు 40, 80,000 వస్తుంది. 80,000 ఒక 25,000 వరకు పెట్టుబడి పోయినా, ఒక 25,000 కౌలు పోయినా ఒక 30,000 రూపాయలు మిగిలేదానికి ఉంటుంది.
మీది 4 ఎకరాల సొంత భూమి ఉంది కదా, దాని పరంగా చూస్తే.
దాని పరంగా చూస్తే మామూలుగా 25,000 పోతే మిగిలిన వస్తుంది. తర్వాత మనకేమంటే సీడు లేక వచ్చేసరికి అది ఆ కాలిక్యులేషన్ మారుతుంది. 20 పండినా ఒక ఇప్పుడు
ఇప్పుడు మీరు కొనుక్కుంటున్నారా, ఎట్లా కలెక్ట్ చేసుకుంటున్నారు ఈ సీడు?
సీడు మన దగ్గరనే ఉన్నాయి, అంతకుముందు తీసుకునేటివి డెవలప్ చేసి పెట్టాము. నేనే సీడ్ అమ్ముతుంటా ఎక్కువ.
ఆహా.
సీడ్ అమ్మితే ఎట్లా వస్తుందంటే కొంచెం డిమాండ్ మారిపోతుంది.
అంటే ఒక బస్తా 7,000, 6,000, 5,000 అట్లే వాళ్ళ మన పరిస్థితిని బట్టి రైతుని బట్టి అమ్ముతాం. 5,000 పెట్టుకున్నా 1 లక్ష రూపాయలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఒక 30,000, 40,000 లక్ష ఖర్చులు పోను లక్ష వరకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది వరి నుంచి.
హైయెస్ట్ 1,00,000 రూపాయలు ఖర్చులు పోను 1,00,000 వరకు వస్తుంది వరి నుంచి. ఓకే,
కాకపోతే ఏమంటే అన్ని సీడే పోతుంది అనుకోలేము.
అదే అదే.
కొన్ని ఇప్పుడు నాకు 6 ఎకరాలు ఉంటే ఒక 2 ఎకరాలు సీడ్ పోయినా కొంచెం ఉపయోగపడుతుంది.
మీ అనుభవపూర్వకంగా అంటే ఈ ప్రకృతి వ్యవసాయం గురించి ఏం చెప్తారు కొత్తగా రావాలనుకునే వారికి కానీ?
ఎవరైనా కొత్తగా రావాలనుకుంటే వారి ఆరోగ్య అవసరాలను దృష్టిలో పెట్టుకొని వ్యవసాయం చేయాలి ఫస్ట్. తర్వాత ఆదాయం గురించి మా ఆలోచన చేయాలి. ఫస్ట్ వ్యవసాయం అర్థమవుతుంది, ఆరోగ్యం విషయంలో దృష్టి కేంద్రీకరించి వాళ్ళు వాడినారనుకో మిగిలిన వాళ్ళ చెప్పడానికి అవకాశం ఉంటుంది. కుటుంబానికి పండించుకోవాలి, వాళ్ళ ఆరోగ్యం మీద దృష్టి కేంద్రీకరించాలి. వాళ్ళు వాళ్ళ బంధువులు ఫ్రెండ్స్ ఆరోగ్యం గురించి మాట్లాడి వాళ్ళ కోసమే వ్యవసాయం చేయాలి. తర్వాత ఆదాయం గురించి మాట్లాడాలి. ప్రకృతి వ్యవసాయం వంట పట్టిన తర్వాత ఆదాయం గురించి ఆలోచన చేయాలి. అడ్వాన్స్గా PMDS చేయకుండా ప్రకృతి వ్యవసాయం సాధ్యం కాదు. అది కష్టాలను కొని తెచ్చుకునేటే. కొంతమంది రిటర్న్ పోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పుడంటే అప్పుడు మనం కోరినప్పుడు వ్యవసాయం చేసేది కాదు. మనం ఏప్రిల్ మే నుంచే సిద్ధపడి PMDS చేసుకొని దాన్ని జాగ్రత్తగా వ్యవసాయం చేస్తే ఇది కొంత ఆదాయం వచ్చే అవకాశం లాభసాటిగా ఉంటుంది.
లాభసాటిగా ఉంటుంది.
దాంట్లో భాగంగానే నెక్స్ట్ మేము చేసే కార్యక్రమం ఏమంటే ఇంటర్నేషనల్ మార్కెటింగ్కు ప్లాన్ చేస్తున్నాం. అది కనుక జరిగితే ఈ జిల్లాలో రైతులకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. తర్వాత మేము పెద్ద రైతులతో అందరితో మాట్లాడి సోలార్ డ్రయర్ అంటే మనం ఎప్పుడన్నా వర్షం పడినప్పుడు బయట ఆరబెట్టుకోవాలంటే 5 రోజులు 6 రోజులు పడకుండా ఎంబడే డ్రయర్లు వేస్తే ఎగబెట్టుకోవచ్చు.
అవును,
తర్వాత దానికి ఒక సిస్టమ్ సపరేట్ గోడంగు అడుగుతున్నాము. రైతులు వేరే వాళ్ళు పెట్టుబడి పెట్టి చేసే పరిస్థితి ఉంది. తర్వాత ఇన్ని నుంచి మా ల్యాబ్ టెస్ట్ చేసి ఇంటర్నేషనల్ మార్కెటింగ్కు ఇన్ని నుంచే సర్టిఫికేషన్ ప్లాన్ చేసి ఇన్ని నుంచే మనం పంపించేదానికి ప్రయత్నం చేస్తున్నాం.
సర్టిఫికేషన్ కూడా తీసుకుని.
ఒక సంవత్సరం 2 ఏళ్ళు కష్టపడితే అది మారే అవకాశం ఉంటుంది. రైతుల ఆదాయము ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే, అదే అదే ఎక్స్పోర్ట్ చేయగలిగితే ఇంకొంచెం ఇంకా.
దానికోసం మా ప్రయత్నం ఎక్స్పోర్ట్ చేయగలిగితే రైతు ఆదాయం మెరుగుపడుతుంది. మెరుగుపడిందంటే ఆటోమేటిక్గా గ్రామాలు గ్రామాలు మారేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే బాలాగారు, అంటే మీరు ప్రకృతి వ్యవసాయం వాల్యూని తెలుసుకుని అంటే మీరు చేస్తూ మిగతా వారిని కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు.
అది.
అలానే మీ పంటల వివరాలు కూడా మన రైతు సోదరుల కోసం తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.